One second.
I think he has gone to Bangalore.
సార్ సారీ సార్.
Press के लिए. न्यूज बना रहा है तो उन्हें क्या क्या डालेगा, कुछ तो डालना है ना।
ఏం రాదు
అలా అందరినీ తీసుకో అమ్మా, గ్రూప్ అంటారు తమ్ముడు, గ్రూప్ రైట్ తమ్ముడు.
సార్. ఇక్కడ పొలిటికల్ మాట్లాడకూడదు సార్.
దేవ దేవుని గురించి మాట్లాడాలి, మాట్లాడుకుంటూ రావాలా?
లేదు లేదు సార్, ముందర ఇక్కడ మైక్ డిస్టర్బెన్స్ వస్తుంది.
ఆహా, ఓకే. దైవ దర్శనానికి వచ్చినాము. బాలాజీ వెంకటేశ్వర స్వామి అయ్యగారు, అదేవిధంగా పద్మావతమ్మ గారు, మరి వరాల స్వామి గారు, వీళ్ళందరి దర్శనాలు చేసుకొని పోదామనే ఉద్దేశంతో వచ్చినాము. చాలాసార్లు వస్తూ ఉన్నాం. ఎప్పుడు వచ్చినా ఇక్కడ అద్భుతాలే జరుగుతాయి. స్వామివారు అంత మంచి అద్భుతాలు చేస్తారు. ఏమున్నా మన దేశ ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. సుఖము, శాంతి, సౌభాగ్యము, ఆనందంగా ఉండాలి. అందరి ఉద్యోగాలు బాగుండాలి, అందరి వ్యాపారాలు బాగుండాలి, అందరి చదువులు బాగుండాలి. పిల్లలై దేవుడు అందరినీ దీవించాలి. ముఖ్యంగా నన్ను, నా కుటుంబ సభ్యులందరినీ, నా మన్మడు, మన్మరాళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, నా భార్య, నన్ను అందరినీ, మా స్నేహితులు, వీళ్ళ కుటుంబాలను అందరినీ కూడా దీవించాలని మేము దేవుణ్ణి వేడుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. ఇప్పటి పరిస్థితుల్లో అయితే రాజకీయాలు ఇక్కడ మాట్లాడొద్దు అన్నారు కాబట్టి నేను మాట్లాడను. కానీ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత రెండు రాష్ట్రాలు కూడా ఎంతో అభివృద్ధి పథంలో దూసుకుపోతూ ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిధులు అప్పుడు వస్తే ఒక రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి ఇస్తే పాలకులు సీమాంధ్ర ముఖ్యమంత్రులు ఉన్నా హైదరాబాద్ మీదనే దృష్టి సారించారు కానీ ఆంధ్ర రాయలసీమ ఏరియాకు డెవలప్మెంట్ కానీయలేదు వాళ్ళు. రెండు రాష్ట్రాలు అయినందుకు, చిన్న రాష్ట్రాలు అయినందుకు అధిక నిధులు వస్తున్నాయి. రెండు రాష్ట్రాలు వస్తే ఎక్కడి నిధులు అక్కడనే. ఇప్పుడు చాలా గమనిస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఎంత చక్కగా పరిపాలన జరుగుతున్నది. అదేవిధంగా మరి అనేక నిధులు ఆయన రాబట్టగలుగుతున్నాడు, అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాడు. అటనే మా తల్లి సోనియా గాంధీ గారు, మా అమ్మగారు రాహుల్ గాంధీ, వీళ్ళందరూ కూడా మరి మా ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి కూడా చక్కగా పరిపాలిస్తున్నారు. ఈ విధంగానే వీళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, మన ప్రభుత్వాలు వస్తుండాలి, మేమందరం కూడా రాజకీయంగా కూడా యాక్టివ్ ఉండాలి, ప్రజలను కాపాడుతూ ఉండాలి, మా కుటుంబాలు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, అందరూ అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని దేవుని ప్రార్థించారు. మీ అందరికి కూడా శుభాకాంక్షలు.